Kovur మండలం జేబీఆర్ జెడ్పీ హైస్కూల్ నందు గ్రామ 78వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోవూరు వైస్ ఎంపీపీ శివుని నరసింహులురెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఇందులో భాగంగా స్కూల్లో 10వ తరగతి మంచి మార్కులు తెచ్చుకున్న నలుగురు విద్యార్థులకు ఒక్కో విద్యార్థికి 10,000 రూపాయల చొప్పున నగదు పురస్కారం అందజేశారు. అనంతరం 78వ స్వాతంత్ర్య దినోత్సవాన్ని పురస్కరించుకుని జెండా ఆవిష్కరించారు.
జేజేలు పలకాలి. చప్పట్లు కొట్టాలి.
సందీప్.
చప్పట్లు కొట్టండి.
మన దేశ జనాభా ఎంత? 160.
ఒకవేళ ఇద్దరు వచ్చినా, ఎంతమంది వచ్చినా నేను ఏమాత్రం
అసలు ఇది ఒక గొప్ప పండుగ. ఎందుకంటే ప్రతి పండక్కి ఒక కులం, ఎవరైనా కానీ, ముస్లిమ్స్ కానీ, క్రిస్టియన్స్ కానీ, హిందువులు కానీ, ఎవరి పండుగలు వాళ్ళవి. ఈ ఆగస్టు 15 మాత్రం అందరికి ఒకటే పండుగ. అందుకని పెద్ద గొప్ప పండుగ ఇది ఒకటి. జనవరిలో 26వ తేదీ రిపబ్లిక్ డే. ఈ రెండు మాత్రం కులాలకు అతీతంగా అందరూ కన్నుల విందుగా చేసుకునే పండుగ ఇది. 1947లో మనకి స్వాతంత్రం వచ్చింది. ఆ రోజుల్లో త్యాగమూర్తుల ఫలమే ఈరోజు మనం ఇంత స్థాయికి ఎదిగి ఈ విధంగా ఉండగలుగుతున్నాం. పూర్తి స్వాతంత్రం వచ్చింది మాత్రం 1950లో. అప్పట్లో ఆ 50లోనే ఈ స్కూల్ కట్టింది. ఈ స్కూల్ కట్టింది 1950లో. నేను 1970లో రాడా క్లాస్ చేరా. ఈ స్కూల్ అంటే నాకు చాలా, చదువుకున్న విద్యార్థి కాబట్టి నాకు ఒక ఇష్టం. నేను 2007లో కోవూరు సర్పంచ్గా ఎన్నుకోబడ్డారు. అప్పుడు 2006లో ఎన్నుకుంటే 2007లో ఫస్ట్ ప్రోగ్రాంకి వచ్చాను. ఆ ప్రోగ్రాంకి వచ్చిన మొదలుకొని ఏదో పిల్లలు చేయాలనే ఉద్దేశంతో 2007 నుంచి 10th class first mark వచ్చిన పిల్లలకి నా చిరుకానుకగా మన ఈ స్కూల్లో, అటు గర్ల్స్ హై స్కూల్లో ప్రతి సంవత్సరం ఇస్తూనే ఉన్నా. ఎందుకంటే